Wear and stylish wear కావాలంటే తప్పకుండా రావాల్సింది మోక్ష ట్రెండీస్ కండి. చూస్తున్నారు కదా, వెరైటీ మోడల్స్ అన్ని కూడా మనకి 2026కి క్రిస్టమస్ కి న్యూ ఇయర్ కి అయితే వచ్చేసాయి అనమాట. ఇవాళ స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి మనకి shararas, umbrellas, that too variety, last but not least అన్నట్టు మనకి లంగావోణి సెట్స్ కూడా ఇచ్చేసామన్నమాట. అండ్ పండగలే కాదండి, any time any time 24/7 ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఆఫర్స్ అనేవి ఉంటూనే ఉంటాయన్నమాట. లంగావోణి సెట్స్ లో అయితే మాత్రం మనకి మీనాకారి, యాంటీ వర్క్స్, పట్టు స్టైల్, కలంకారీస్, జర్దోసీస్, ఆల్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇక వచ్చేస్తే మనకి టాప్స్, వెస్ట్రన్ వేర్స్, మనకి జీన్స్ మీద కుర్తీస్ అన్ని కూడా 1+1 ఆఫర్ లో ఎలాంటి స్పెషల్ కలెక్షన్ తో చూస్తున్నారు కదా. వెస్ట్రన్ వేర్ లో జార్జెట్స్, ఆల్ టైప్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. ఇవాళ వీడియో అయితే చూస్తే మాత్రం మత్తి పోతుందండి. ఎందుకంటే ట్రెండింగ్ డిజైన్స్ అంటేనే గుర్తుకు రావాల్సింది మోక్ష ట్రెండీస్ అనమాట. అట్లాంటి ట్రెండింగ్ మోక్ష ట్రెండీస్ లో ఇవాళ ఇచ్చిన ప్రైజెస్ కానీ ఇవాళ ఇచ్చిన డ్రెస్సెస్ కానీ ఏవి చూసినా కూడా అద్భుతంగా అయితే ఉంటాయి. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
Welcome back to Moksha Trendy. So Christmas, new year, Pongal వచ్చేసింది కదా. సరే, ఫస్ట్ ఇప్పుడు మనం వచ్చేసి కలెక్షన్ అంతా క్రిస్మస్ స్పెషల్ గా చూద్దాం. Christmas new year special collection అయితే మోక్ష ట్రెండీస్ లో చాలా ట్రెండీ ఐటమ్ వచ్చింది. సో ఫస్ట్ మనం చూసేద్దాం ఈ Christmas and new year special white colour లో. సో చాలా చాలా బాగుంది. కోట్ మోడల్ అండి. అండ్ కోట్ వచ్చేసి మనకి చక్కగా డిఫరెంట్ కలర్ లో వచ్చింది బోర్డర్ వర్క్ అయితే. అండ్ మనకి యోక్ పార్ట్ లో కూడా చక్కగా ఇలాగా మిర్రర్ విత్ కుందన్ వర్క్ అయితే వచ్చేసేసింది. సూపర్ గా ఉంది. అండ్ మనకి ఇందులో స్పెషల్ ఏంటంటే 3/4 hands, ready to wear అన్నమాట.
Three over hands.
సో హ్యాండ్స్ చాలా వరకు కొంతమంది పార్టీ వేర్ కి 3/4 అనేది ప్రిఫరబుల్ చేస్తారు. సో మీకు దీనికైతే చక్కగా 3/4 హ్యాండ్స్ అటాచ్డ్ లో వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ప్యూర్ జార్జెట్ లో అసలు ఎంత బాగుందో.
Yeah,
కోట్ మోడల్ విత్ బోర్డర్ వచ్చింది.
సో ఇక్కడ మనకి ఏ కలర్ అయితే థీమ్ ఉంటుందో అదే కలర్ తో జస్ట్ సింపుల్ గా మనకి ఇక్కడ వచ్చేసరికి కోట్ వస్తుంది అనమాట. మీకు బ్యాక్ అంతా కూడా వైట్ మోడలే ఉంటుందండి. మనకి Christmas new year special item అనమాట. పార్టీ వేర్ డ్రెస్ అయితే చూపిస్తున్నాము. మోక్ష ట్రెండీస్ నుంచి ట్రెండింగ్ గా ఎప్పుడైనా వీడియో అనేది రెగ్యులర్ గా అయితే చాలా తప్పిపోయింది. బట్ ఇవాళ చాలా రోజుల తర్వాత మళ్ళీ క్రిస్టమస్ రాగానే గుర్తొచ్చినట్టుంది. బట్ ట్రెండీగా ఇచ్చేస్తున్నాము. ఎలాంటి ప్రైజెస్ పెడతారు మేడం ఈసారి?
ఎవ్రీ ఫెస్టివల్ కి స్పెషల్ గానే ఉంటుంది కాబట్టి Christmas and new year special item ఇది. అండ్ ప్రైస్ వచ్చేసేసి యాజ్ యూజువల్ ఎన్ని రేట్లు పెరిగినా ఎంత ఇదిగా ఉన్నా కానీ మార్కెట్ లో మన ప్రైస్ మాత్రం ఎప్పట్లాగానే స్టార్టింగ్ ప్రైస్ ₹1299 ఓన్లీ.
1299 రూపాయలు మాత్రమేనండి. మనకు వచ్చేసరికి హెవీ స్టోన్ అండ్ మనకి జర్దోసి వర్క్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా థీమ్ వచ్చేసరికి కోట్ మోడల్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇలా మనకి థ్రెడ్స్ కూడా కట్టుకోవడానికి ఉంటుంది అనమాట. సో ఇందులో స్పెషల్ కూడా ఉంది. మనకి కింద ప్యాంట్ వస్తుంది. అలానే మనకి దుప్పటా పేరప్ చేసుకోవాలంటే పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక్క కలరే అనుకుంటారు మా వాళ్ళు.
And మనం ఇప్పుడు Christmas new year white special అన్నాం కదా, దీంట్లో వైట్ లోనే మనకి బ్యాక్గ్రౌండ్ గా చక్కగా ఇలా కోట్ కలర్స్ మారుతూ అండ్ మనకి థ్రెడ్డింగ్ వర్క్ కూడా కలర్స్ మారుతూ mango green, చక్కగా వైట్ మీద మ్యాంగో గ్రీన్, వైట్ మీద ఏ కలర్ వేసినా చాలా బాగుంటుంది కదా.
అవును, coat colours, yeah, mango green. So ఇలా వస్తుంది అనమాట. అవునవును,
సో వైట్ మీద మనకి నెమలి పింఛం blue colour.
Blue colour.
So చూస్తున్నాం కదా విత్ 3/4 హ్యాండ్స్.
అలాగే వైట్ మీద మనకి purple shade.
Purple shade.
So దీనికైతే సెల్ఫ్ కోట్ కూడా వైట్ లోనే వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది. ఇలాగా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, బాగుంటుంది.
డిఫరెంట్ గా ఉందన్నమాట యాక్చువల్ గా.
అండ్ ఇవి వచ్చేసి మనకి ఎల్ సైజ్ లో అవైలబిలిటీ ఉంది.
ఎల్ ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఎక్సెల్ వాళ్ళకు కూడా సరిపోతుందండి. లిటరల్లీ చెప్పాలంటే ఒకసారి పట్టుకోరా, లాంగ్ లుకింగ్ చూపించేద్దాము. సో మనకు వచ్చేసరికి ఓపెన్ పిక్ తో కలిపి 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. జస్ట్ 1299 రూపీస్ మాత్రమే. నెక్స్ట్
సో మనం వైట్ బేస్ చూసాం కదా, సో మనకి కలర్ బేస్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో మార్నింగ్స్ కూడా యూజ్ చేసుకోవాలి కదా, వైట్ అయితే ఈవినింగ్స్ అని అనుకుంటారేమో. సో ఇదే సేమ్ మోడల్ లో మనకి కలర్ బేస్ కూడా ఉంది. అది కూడా వెరీ వెరీ స్పెషల్ కలర్స్ అండి.
యా
అవి కూడా మీకు ఒకసారి ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, సంపెంగ గ్రీన్ కలర్. అంటే లోపల ఇందాక మనకి వైట్ బేస్ పార్ట్ వచ్చిందంతా కూడా ఇప్పుడు కలర్ బేస్ లో వస్తుంది. సో సంపెంగ గ్రీన్ కలర్, అలాగే
మనకేంటంటే ఇక్కడ వచ్చిన బ్యాక్గ్రౌండ్ వైట్ అటువంటి కలర్ మనకి ఇక్కడ కలర్ అయితే వస్తుంది. పైన అంతా కూడా కోట్ మోడల్. ఒకటి ఓపెన్ చేయరా ఇది కూడా?
షూర్, అలాగే మహారాణి పింక్ కలర్.
ఓకే
అండ్ మీకోసం ఒకటి ఓపెన్ కూడా చేస్తున్నాను, బేరప్ చేసింది ఉన్నది. ఇది వచ్చి వైలెట్ కలర్.
ఓకే
అండ్ మీరు చూడాలనుకున్నారు కదా కలర్ బేస్ లో ఎలా ఉంటుందో, సో డ్రెస్ కూడా బేరప్ చేస్తే ఎంత లుక్ ఫుల్ ఉంటుంది అనేది ఈ డ్రెస్ ని చూస్తే తెలుస్తుంది.
yeah
సో మనకి ఇంత అందంగా ఉంటుంది. అండ్ ఈ కలర్ వచ్చేసి pista green with mango green combination. Combination అంటే వెరీ వెరీ హైలైట్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. సో మనకి బ్యాక్ రోప్ కూడా వచ్చేస్తుంది అవుట్ఫిట్ కి. So ready to wear dress అండి. So first dress is the best dress, 1299 rupees మాత్రమే. ఎల్ సైజ్ లో అవైలబిలిటీ, కొరియర్ ఫెసిలిటీ కూడా కలదు.
ఓకే, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టిన 2 డేస్ కంతా ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ స్పెషల్ కాబట్టి కొరియర్ సర్వీస్ కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయండి. విత్ ఇన్ 2 డేస్ లో మీ కొరియర్ అనేది రీచ్ అయిపోతుంది.
అండ్ కొరియర్ కూడా మనకి only Minimum charge అనేది ఉంటుంది.
ఎందుకంటే ready to wear. ఓకే, తప్పకుండా.
డ్రెస్ చూస్తే అబ్బా అసలు సూపర్ ఉందండి. Stone work, stones with mirror work. And colour చెప్పాలంటే కూడా కాసేపు ఆలోచించాల్సిందే. స్పేస్ సిల్క్ అండి, అంటే మనం glass tissue, space silk, Jimmy Choo అంటాం కదా.
yeah
సో హెవీ స్పేస్ సిల్క్ జిమ్మిచూ లో వచ్చిందండి. అండ్ వర్క్ చూస్తే మాత్రం అబ్బా సూపర్ ఉందండి. నెక్ వర్క్ గానీ వేస్ట్ వర్క్ గానీ మనకి మొత్తం స్టోన్స్ తో వచ్చి మధ్యలో చక్కగా మిర్రర్స్ తో హైలైట్ అయింది. అండ్ కలర్ వచ్చేసి గ్లాస్ కలర్ లో అసలు సూపర్ క్లాసీగా ఉందండి ఫుల్ గా.
సూపర్ ఉంది. అవును,
అండ్ దీని హ్యాండ్స్ కూడా మీకు 3/4 వచ్చింది. సూపర్ అండి, ready to wear dress అనమాట.
yeah
ప్రైస్ చూస్తే ఓన్లీ 1299. అండ్ డ్రెస్ కానీ మనకి ఫ్లైర్ కానీ చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది.
అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా అసలు ఎంత షైనింగ్ గా ఉందో.
ఇంత క్లాసీ డిజైన్, ఇంత party wear designs, super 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 ఉంది అసలు.
super party wear కి స్పెషల్ ఐటమ్ అండి.
అవును,
అండ్ దీంట్లో కూడా స్పెషల్ డార్క్ కలర్ చార్ట్ ఉంది మన దగ్గర.
ఓకే,
ఎక్సలెంట్ గా ఉంటుంది డార్క్ కలర్ చార్ట్.
చాలా బాగుందండి. ఇలాంటి కలర్స్ కానీ ఇలాంటి డిజైన్స్ కానీ ఇంత హెవీ పార్టీ వేర్ కావాలంటే మాత్రం తప్పకుండా మోక్ష ట్రెండింగ్స్ కి రావాల్సిందే. ఇప్పటికే లేట్ అండి, ఇంకా మనకి జస్ట్ 2 వీక్సే ఉన్నాయి కాబట్టి హ్యారియప్ అయిపోవాలన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి గ్లాస్ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సూపర్ ఉంది.
అలాగే మనకి బ్లూ కలర్
బాబా ఎక్స్ట్రా వర్క్.
సూపర్ గా ఉందండి. వైన్ కలర్,
ఎగ్జాక్ట్లీ మనకి పార్టీ వేర్ డ్రెస్ అంటే festival vibe collection.
festival special colour అండి.
కొత్త సంవత్సరానికి కొత్త కొత్త బట్టలు అంటారు కదా, సో ఇలాంటి డ్రెస్సెస్ నే కంపల్సరీగా అంటారు. ఇంత ట్రెండింగ్ కలెక్షన్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రైస్ అయితే అసలు ఉండదండి. జస్ట్ 1299 మాత్రమే.
ఆనియన్ పింక్ కలర్ అండి. ఏ డ్రెస్ కి ఆ డ్రెస్ ఓపెన్ చేస్తే వెరీ వెరీ స్పెషల్ గా ఉంది.
Super super super.
చాలా అంటే చాలా చాలా బాగున్నది.
Yeah పైకి లాగండి కొంచెం, ఇది బాగా కనిపిస్తుంది.
సో స్టోన్ ఐటమ్ మనకండి చాలా షైనింగ్, వెరీ స్పెషల్ పార్టీ wear గా ఉన్నదండి.
తీస్తా కవర్ దివా. సో చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. ఎందుకు ఇంత బాగా చెప్తున్నామంటే మాకు చూస్తేనే అర్థమైపోతుంది అసలు ఇంత బ్యూటిఫుల్ గా ఉంది. ఈ పార్టీ వేర్ డ్రెస్ ఎవరికైతే వెళ్తుందో గానీ వాళ్ళు లిటరల్లీ అదృష్టవంతులు. ఎంత బాగుంది తెలుసా చెప్పాలంటే మాత్రం. అండ్ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా చాలా హెవీ ప్రైజే ఉంటుందండి. మీకు వచ్చేసరికి రెడీ టు వేరు. హ్యాండ్స్ కూడా చూపించండి మాధురి గారు ఒకసారి.
చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 వచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది.
హ్యాండ్ కూడా అవును, జస్ట్ 1299 రూపీస్ మాత్రమే.
చూస్తే నాకే బాగా నచ్చేసింది, సూపర్ గా ఉందండి.
అవును,
Stone work 1299 L size with courier facilities చాలా బాగుంది.
XL size, XL కూడా సరిపోతుంది, XL వాళ్ళకు కూడా.
యా, ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుందండి, ఎందుకంటే వీటిని రెగ్యులర్ సైజ్ కింద వస్తుంది. So L to XL maximum సరిపోతుందండి.
అవును సరిపోతుంది.
సో మనకి కలర్ చార్ట్ కూడా చాలా స్పెషల్ గా ఉంది, చాలా డిఫరెంట్ ఉంది.
అవునవును, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకో డ్రెస్ అయితే వచ్చేది.
వైట్ లో ఇంకొక స్పెషల్ ఐటమ్. అసలు డ్రెస్ చూస్తే సూపర్ డిజైనర్ వేర్ లో ఉంది, ఎంత బాగుందో. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి హ్యాండ్ ప్రింట్ స్టైల్లో వచ్చేసేసి మనకి హైలైట్ కి ఫ్రంట్ అంతా కూడా కుందన్ విత్ స్టోన్ వర్క్ వచ్చింది. అలాగే బ్యాక్ మొత్తం కూడా మనకి hand print with ropes, adjustment ropes తో వచ్చేసింది. సో అవుట్ ఫిట్టింగ్ కూడా మనకి చాలా పర్ఫెక్ట్ వస్తుంది. అండ్ చూస్తున్నావు కదా వైట్ కలర్ లో ఇంత స్పెషల్ డిజైన్స్ ఈ Christmas and new year special చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్ చార్ట్ చూస్తే దేనికి దానికి ఎక్సలెంట్ వావ్ అనిపించేలాగా ఉంది. సో చూస్తున్నావు కదా తులసి, సూపర్ కలర్, వైలెట్ కలర్ ఎంత బాగుందో. అండ్ మనందరికీ ఇష్టమైన, ఎంతో ఇష్టమైన మెంతి ఎల్లో కలర్, అలాగే రెడ్ కలర్, చెర్రీ రెడ్.
ఎల్లో కలర్.
అసలు రెడ్ వచ్చి చాలా రోజులు అవుతుంది. సో ఎప్పుడైనా మహారాణి పింక్, టమోటా పింక్ అనేస్తున్నాము.
అవునవును,
సో బట్ మంచి రెడ్ కలర్ లో వచ్చింది డిజైనర్ వేర్ గా.
అవునవును, చాలా బాగుంది.
అండ్ అలాగే మనకి రాయల్ బ్లూ కలర్ ఎంత బాగుందో.
రాయల్ బ్లూ. అంటే దుప్పటా వచ్చిందా?
దుపటాస్ కూడా నీకు జార్జెట్ లో వచ్చేసింది, సూపర్ వెయిట్ లెస్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉంది.
జార్జెట్ లో సూపర్ ఉంది. అవును, చాలా బాగుందండి.
సో చాలా బాగుంది.
Very very literally different design pattern అన్నమాట. ఇది వచ్చేటప్పటికి మనకి మొత్తం కూడా కుందన్ వర్క్ వస్తుంది.
అసలు డిజైన్ చూడు తులసి ఎంత బాగుందో, కుందన్ వర్క్ ప్లస్ నీకు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
Yeah, yellow colour and red colour, white, super ఉంది అసలు.
అందరికీ నచ్చే మంచి మంచి colours.
ఎగ్జాక్ట్లీ అండి, చాలా మెరుస్తుంది. ఈ ఏ పార్టీకి కావాలన్నా, ఏ పండగ కావాలన్నా ఈ క్రిస్మస్ న్యూ ఇయర్స్ కి అయితే ఇలాంటి చాలా స్పెషల్ ఇంపార్టెంట్ ఇస్తారు. అండ్ 31st night వేసుకోవడానికి కూడా ఇలాంటి వైట్ కలెక్షన్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనా madam?
Same price 1299. And size వచ్చేసి నేను ఈ రోజు స్పెషల్ గా చూపిస్తున్నాను, only L size, L to XL వాళ్ళ వరకు మాక్సిమం సరిపోవచ్చు.
L regular size కాబట్టి ఎల్ ఎక్సెల్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. ప్రతి డ్రెస్ కూడా మీకు బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఇలా ప్రింట్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ ఇచ్చేస్తారు అండ్ మనకి దుప్పటా కూడా వస్తుంది అనమాట. జస్ట్ ఓన్లీ 1299 రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ కూడా అవసరంగా ఉంది, ఎవరు మిస్ చేసుకోవచ్చు. ఫోర్ కలర్స్ కూడా మీరు లాంగ్ లుకింగ్ గమనించేయండి. బ్యూటిఫుల్ డిజైన్ అనమాట.
అసలు one more beautiful design. And దీంట్లో వచ్చేసి చున్నీ కూడా హైలైట్స్ తులసి, నేను చూపిస్తాను నీకు.
ఓకే,
ఫస్ట్ డిజైన్ వైజ్ గా చూసేద్దాం. యోక్ పార్ట్ లో చూడు తులసి, కలంకారీ డిజైన్ అసలు ఎంత బాగుందంటే సో క్యూట్ అన్నమాట.
అవును, కలంకారం ఇవ్వటమే కాదు దాని మీద నీట్.
జంగిల్ ఇవన్నీ రన్నింగ్స్ కాబట్టి చాలా అంటే చాలా బాగుంది కలంకారీలో. అండ్ డ్రెస్ కలర్ చూస్తున్నావు కదా తులసి, లైట్ స్కై బ్లూ అన్నమాట. అసలు ఎంత బాగుందో చూస్తానికి కూడా వావ్.
అవును,
నీకు తెలుసు కదా Tulasi, sky blue is my favourite colour.
Yes అవునక్క.
అసలు బాగుందో చూడు. డ్రెస్ బోర్డర్ గానీ ఎక్సలెంట్ గా, హైలైట్ గా ఉంది.
చాలా బాగుంది.
కలర్ అయితే సూపర్ గా ఉంది. అండ్ మనకి బ్యాక్ కూడా ప్లెయిన్ కాకుండా చక్కగా హ్యాండ్ ప్రింట్ వైజ్ ఇచ్చేసేసాడు. సో దీని వల్ల డ్రెస్ కి లుక్ మరింత పెరుగుతుంది. సో చాలా బాగుంది.
సో మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి నీట్ గా ఇలా ప్రతి డిజైన్ మీద మనకి ఇలా కుందన్ స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. సో చాలా ట్రెండీ కలెక్షన్ అన్నమాట. మీకు బయట అవుట్ ఫిట్స్ కనుక వేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో, అవుట్ ఫిట్స్ లో ఉన్నాయి కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. అండ్ దుపట్టా.
మనకి దుపట్టా కూడా డిజైన్ చక్కగా కలంకారీ స్టైల్లో ఇచ్చేసాడు.
వావ్. సూపర్ అండి అసలు.
సింగిల్ లేయర్ లో వేస్తే డ్రెస్ అదిరిపోతుంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఎంత బాగుంది అంటే, పిస్తా గ్రీన్ తులసి ఎంత బాగుంది. అండ్ మనం వెరీ స్పెషల్ అనుకున్నాం కదా ఈసారి క్రిస్మస్
అవునవును, చాలా స్పెషల్.
వైట్ లో super half white cream colour లో ఎంత బాగుందో.
సూపర్ ఉంది అసలు.
త్రీ కలర్ చార్ట్ కూడా చాలా చాలా బాగుంది.
ప్రతి డ్రెస్ కూడా మీకు ట్రెండీగానే చూపిస్తున్నామండి. ఇలాంటి కలెక్షన్ కావాలన్నా, ఇలాంటి డిజైన్స్ కావాలన్నా తప్పకుండా మోక్ష ట్రెండీస్ అయితే విజిట్ చేయాలి. అండ్ కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, అండ్ వర్క్ ప్యాటర్న్స్ చూడండి. నిజంగా చెప్పాలంటే ఫెస్టివల్ థీమేనండి. ఫెస్టివల్ థీమ్ కి సరిపడా పర్ఫెక్ట్ కలెక్షన్ అన్నమాట. అండ్ షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఓకేనండి. షాప్ వచ్చేసేసి మనకి best price opposite Vaishnavi complex, shop number 65, Moksha Trendies, Guntur అండి.
మోక్ష ట్రెండీస్ అంటేనే ట్రెండీ కలెక్షన్ ఉంటుంది. Exactly.
Trendy and stylish collection కావాలి అంటే మోక్ష ట్రెండీకి రావాల్సిందే.
సూపర్ ఉందండి. జస్ట్ ₹1299 మాత్రమే, ఎల్ అండ్ XL size.
చూస్తున్నారు కదండి, మంచి రెడ్ కలర్ లో స్పేస్ సిల్క్ అంటే అసలు ఎంత షైనింగ్ ఉందంటే ఫుల్ హై పార్టీ వేర్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా హెవీ కుందన్ వర్క్స్ తో వచ్చింది. ఇప్పుడు మీరు చూసే డ్రెస్సెస్ అన్ని ఇక్కడ స్పెషల్ గా పార్టీ వేర్ కుందన్ వర్క్స్ తో వస్తుంది. సో చూస్తున్నారు కదా, మంచి red colour and very very soft material, ఎంత సాఫ్ట్ ఉందో. అండ్ దీని దుపట్టా చూస్తే ఇది కూడా మనకి చక్కగా స్పేస్ సిల్క్ లో వచ్చేస్తుంది. సూపర్ గా ఉందండి, ఎంత షైనీగా వండర్ఫుల్ గా ఉంది. సో దీని వర్క్ చూస్తున్నారు కదా, మనకి yoke part and with border వచ్చేస్తుంది.
అసలు డిజైన్ చూస్తే మాత్రం మామూలుగా లేదండి. కింద డిజైన్ ఎంత అయితే హైలైట్ గా ఉందో, సేమ్ అదే థీమ్ తో పైన కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అండి. మొత్తం కూడా జెర్రీ కాదు, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అండ్ దీని థీమ్ వచ్చేసరికి మనకి మిర్రర్ అండ్ కుందన్ థీమ్ అయితే వస్తుంది అనమాట. అండ్ కలర్ ఏం చెప్పారు?
మంచి రెడ్ కలర్, ప్యూర్ పండు రెడ్ కలర్.
సూపర్. యా, అవును.
గా ఉంది.
అండ్ కలర్ అయితే షేడ్ డిఫరెంట్ స్టైల్ గా అవుతుంది అనమాట.
అడ్జస్ట్మెంట్స్ తో వచ్చేస్తుంది చక్కగా. అండ్ దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసేసి మనకి గోల్డెన్ ఎల్లో కలర్ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. సో కాన్సెప్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి Dark green colour.
చాలా బాగుంది. And yellow colour and వచ్చేసరికి రెడ్ కలర్ చూసారు కదండి, ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉందో. And beautiful one more colour అయితే చూపించేద్దాము. చాలా అంటే చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న జిమ్మీచూ స్పేస్ సిల్క్ లో ఉన్నటువంటి డిజైన్స్ అన్నమాట. అండ్ ట్రెండింగ్ గా ఉంటుంది. న్యూ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ప్రైస్ అంతే?
Same price 1299.
1299. And frock కూడా ఒక్కసారి ఇలా అంటారా?
L size, సూపర్ గా ఉంది. సో ఫ్రాక్ కూడా చాలా బాగుంది. అవుట్ఫిట్ కూడా ఇప్పుడు కట్టేసి పెట్టాను నేను.
చాలా బాగుంది.
ఎంత బాగుంటుందో ఇది వేస్తే, వేరప్ చేసి సూపర్.
అసలు మన ఈ పండగ కస్టమర్స్ కి అయితే మాత్రం ఇలాంటి డ్రెస్సెస్ కంపల్సరీగా కావాలి. అండ్ మీకు బ్యాక్ కూడా చూడొచ్చు, సేమ్ క్లాత్ సేమ్ ఫీల్ ఉంటుంది. అండ్ దుప్పటా కూడా టూ సైడ్స్ కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. జస్ట్ ₹1299 మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మోక్ష ట్రెండీస్ షాప్ నెంబర్ వచ్చేసరికి 65 వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చరికి ఏ బ్లాక్ లో ఉంటుంది. దీంట్లోనే ఇంకా మనకి మిర్రర్ థీమ్ ఉంది, అది కూడా మీకైతే ఒకసారి చూపించేస్తాను లైవ్. అంటే మనం ఇలా వరుసగా మిర్రర్ థీమ్స్ లో ఉన్నటువంటి కలర్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు అనమాట. సో చూడండి ఎంత డిఫరెంట్ కలర్.
ఇది వచ్చేసేసి మనకి జిమిచూలో వస్తుంది.
Yeah
అంటే మనకి టిష్యూ కూడా కలుస్తుంది, దానివల్ల ఇంకా అందం పెరుగుతుంది.
wow,
So all over mirror work Tulasi, చూసావు కదా ఎంత హెవీగా ఉందో.
yeah
And 3/4 hands, hands కూడా చక్కగా ఫుల్ వర్క్ వస్తుంది.
yes. అండ్ లిటరల్లీ ఇదైతే మాత్రం పర్ఫెక్ట్ గా ఎల్ సైజే వస్తుంది అనమాట, మీరు గమనించవచ్చు.
ఆలివ్ గ్రీన్ లో వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, చాలా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది.
అండ్ ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం ఇంగ్లీష్ షేడ్స్ మిక్సింగ్ లో వచ్చింది.
యా, టాప్ టు బాటమ్ మొత్తం కూడా మనకి వైట్ థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి హ్యాండ్ మేడ్ తో చేసిన థ్రెడ్ వీవింగ్ అనమాట. అక్కడక్కడ మనకి మిర్రర్స్ కూడా వస్తాయి. కలర్స్ ఏమేమి ఉన్నాయి వీటిల్లో?
సో దీంట్లో కూడా special colours onion pink, అలాగే మనకి ink blue, in blue కూడా చాలా బాగుంటుంది.
Okay, ink blue colour, yeah, ink blue shade and onion pink. And open pick వచ్చేసరికి మనకి ఆలివ్ గ్రీన్ అయితే వస్తుంది అనమాట. మీకు నేను లాంగ్ లుకింగ్ గా మీకు చూపిస్తాను. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి కలర్స్ అన్ని కూడా మనకి మోక్ష ట్రెండీస్ లోనే ఉంటుంది. మోక్ష ట్రెండీస్ కి రావాలంటే ట్రెండింగ్ డిజైన్స్ కంపల్సరీగా ఉంటాయి అనుకొని వచ్చేయాల్సిందే అనమాట. ప్రతి ఒక్కరు కూడా డ్రెస్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేస్తారు. కలర్ కూడా ఎక్స్ట్రా ఉంది. Same price just ₹1299.
Same price.
ఇందులోనే ఇంకొక థీమ్ ఉందన్నమాట. ఆ కలర్స్ కూడా మీరు ఒకసారి అయితే చూసేయండి, చాలా బాగున్నాయి కదా. అస్సలు మీకు వీడియో అనేది ఆగదు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ఒకటే థీమ్, ఒకటే క్లాత్, ఒకటే ట్రెండింగ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇలా పార్టీ వేర్ వైజ్ గా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి మీరు వచ్చేసరికి. అండ్ ఈ కలర్ చూస్తున్నారు కదా, ఎంత sapota కలర్, యా డిజైన్ స్పెషల్ గా ఉంది.
So brick colour, sapota colour తులసి, అసలు ఎంత బాగుంటుంది అంటే చూస్తున్నావు కదా, డిజైన్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజైనర్ వేర్ లాగా.
యా, అండ్ దీనికి వచ్చరికి can can కూడా వచ్చిందనమాట.
సో హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ అన్నిటికీ can can ఉంది మనకి.
అవును,
డ్రెస్సెస్ అన్నిటికీ can can ఉంటుంది. ఓపెన్ చేస్తే చక్కగా బుట్టల్లాగా ఫ్లైర్ గా ఓపెన్ అయిపోతాయి.
క్లియర్ గా వస్తుంది.
సో చూస్తున్నావు కదా సపోటా కలర్ లో ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి. అండ్ దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది వర్క్ అనేది వచ్చేస్తుంది.
Wow, okay
Super. And 3/4 hands కూడా వస్తుంది మనకి.
okay okay.
Same price లో వస్తుంది, ఎల్ సైజ్ లో. అండ్ దీంట్లో కూడా స్పెషల్ కలర్ చార్ట్ ఉంది.
అండ్ కలర్స్ చూపించేవా? అండ్ బార్డర్ వచ్చేసరికి చాలా బిగ్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు దాకా ఇక్కడ వరకే చూసిన బార్డర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా సేమ్ లెంత్ తో ఇంకా పైన వరకు కూడా బార్డర్ అయితే వచ్చింది అనమాట.
మినిమం 13 ఇంచెస్ బార్డర్ అనేది వచ్చేస్తుంది మనకి half and half స్టైల్లో.
ఇదిగోండి, yeah, 13 to 15 inches. Yeah, అవును,
సో దీంట్లో వచ్చేసి ఉల్లిపట్టు కలర్, అలాగే olive green colour.
Green colour. And open pick వచ్చేసరికి సపోటా షేడ్ అనమాట. మీకు మాత్రం ఎక్స్ట్రాడినరీ గా నేను చూపిస్తాను, ఒక్కసారి లాంగ్ లుకింగ్ మీరు చూడొచ్చు. అండ్ ఫ్రిల్ గానీ మొత్తం కూడా మనకి విత్ గానీ చాలా స్పెషల్ గా వస్తుంది అనమాట.
Space silk లో ఫ్రిల్ రావటం అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. అండ్ పార్టీ వేర్ కి చాలా స్పెషల్ గా ఉంటుంది.
యా అవును, జస్ట్ 1299 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ ఎల్ సైజు, అలానే మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ చూస్తుంది అయితే సూపర్ ఫ్రూటీ ఎల్లో కలర్ ఎంత డిజైన్ గా ఉందో అసలు. నాకు ఇది సింగిల్ క్యాట్లాగ్ ఐటమ్ అండి, కానీ ఎంతో బాగా నచ్చింది, అందుకనే చూపిస్తున్నాను. Yellow and red combination, yellow red green అన్ని కూడా ట్రెడిషనల్ కలర్స్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకు వచ్చి హ్యాండ్ వీవింగ్ తో చేసిన ఐటమ్ చాలా అంటే చాలా లుక్ఫుల్ గా ఉంది. బుటీస్ కానీ కింద బార్డర్ కానీ Unique design and adjustment ropes కానీ సూపర్.
ఎస్పెషల్లీగా ఒక్క మాటతో చెప్పాలంటే unique design. yes, ఒక్క మాటతో చెప్పాలంటే మాత్రం యూనిక్ డిజైన్, చాలా స్పెషల్. సో ఇందులో కలర్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, డిజైన్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి.
ఇది designer catalogue piece, one and only colour excellent గా ఉంది.
Only one and only designer piece అన్నమాట. అవును, చాలా బాగుంది. నాకైతే లాంగ్ లుకింగ్ చూపిస్తున్నాను ఇప్పటికిప్పుడు. అంటే మీకు ఎల్లో థీమ్ నచ్చిన వాళ్ళు, ఎల్లో కలర్ కావాలన్న వాళ్ళు ఈ ఫెస్టివల్ కి అయితే మాత్రం ఇది వెంటనే తీసుకోండి. సింగిల్ పీస్ అయితే ఉంది, just
1299 only.
Yes.
So last not but least అండి, ఎప్పుడు కూడా లాస్ట్ ఐటమ్ బాగా హైలైట్ గా చూపిస్తాం కదా. ఈ లాంగ్ ఫ్రాక్స్ లో ఇంకా చాలా స్పెషల్ ఐటమ్ ఉంది. సో 3D effect అండి, చూస్తున్నారు కదా మొత్తం 3D style లో ఫ్లోరల్ డిజైన్ గానీ కలర్ డిజైనింగ్ గానీ ప్యాటర్న్ గానీ small kundan simple and classy official look కావాలి అనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, దగ్గరకు వచ్చేస్తున్నా. అవును,
చూస్తున్నారు కదా దీంట్లో లావెండర్, పింక్, వంగపూ రంగు, 3 కలర్స్ 3D effect తో పాటు
అసలు ఇలాంటి డ్రెస్ డిజైన్ చేయడానికి బొట్టిక్ వాళ్ళకు కూడా సాధ్యం కాదు అసలు.
యా బొటిక్ వాళ్ళ వల్ల కూడా కాదు, ఎందుకంటే వాళ్ళకి అటాచ్ పడితే మనకి ఇక్కడ ఏ అటాచ్ లేకుండా డిజైన్ ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ కూడా చూస్తున్నావు కదా, ఇది కూడా మనకి 3D effect తోనే ఉంటుంది, ఆల్ కలర్స్ తో చాలా బాగుంది.
అసలు అవును, చూడు అసలు చూడండి ఈ కుందని థీమ్. యా యా అవునవును, చాలా బాగుంది.
అండ్ బ్యాక్ కూడా మనకి హ్యాండ్ ప్రింట్ చాలా బాగుంది, సూపర్.
ఓకే, అంటే వెనక ప్లెయిన్ ఇవ్వకుండా మనకి 3D shade లో ఉన్నటువంటి ఫ్లవర్స్ కూడా మనకి బ్యాక్ థీమ్ అయితే ఇచ్చేసారనమాట.
బయట బ్యాక్ అండ్ ఫ్రంట్ అండ్ అవుట్ఫిట్స్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేస్తుంది చక్కగా స్పెషల్ గా.
సో అవును, ఓకే, లాంగ్ ఫ్రాక్ అయినా దీనికి స్పెషల్ ఏముంది ఇంకా?
స్పెషల్ ఇంకా స్పెషల్ అంటే చున్నీ వచ్చేసింది చూడు తులసి, super designer hand print chunni అనమాట.
yes
మనకి సూపర్ గా ఉంటుంది సింగిల్ లేయర్ వేస్తే.
ఎగ్జాక్ట్లీ,
ఈ 3D effect కి చున్నీ కూడా 3D లో చూస్తున్నావు కదా, ఇక్కడైతే ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది.
చాలా బాగుంది,
పింక్, గ్రేయిష్ అండ్ మనకి లావెండర్ షేడ్స్ లో ఎక్సలెంట్ గా చాలా బాగుంది.
చాలా బాగుంది.
సో చున్నీ హైలైట్, అడ్జస్ట్మెంట్ కి ఆల్రెడీ ఉంది, 3D effect లో సూపర్ గా ఉంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇలాగే వెరీ లైట్ కలర్ చార్ట్, అంటే ఇప్పుడున్న క్లాసీ లుక్ గా చాలా బాగుంటుంది, ట్రెండీగా.
Super super. Yeah, సో దీని కలర్స్ కూడా మీరు గమనించండి.
so colours కూడా ఒకసారి చూసేద్దాము.
3 షేడ్ కాబట్టి మనం ఎస్పెషల్లీ కలర్ అయితే చెప్పలేమన్నమాట. జస్ట్ 1299 రూపీస్ మాత్రమేనండి. మోక్ష ట్రెండీస్ నుంచి ట్రెండీ ట్రెండింగ్ కలెక్షన్ ఉన్నటువంటి ప్రతి డ్రెస్ కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపించాము. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఎనీ 2 డేస్ లో మీకు హోమ్ డెలివరీ కూడా వచ్చేస్తుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కాజు కలర్ అయితే వస్తుంది అనమాట. కాజు అండ్ మనకి గ్రీన్ కలర్ షేడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి యా చెప్పలేం, బట్ లైట్ గా చెప్తున్నాము.
సో డిఫరెంట్ 3D effect కి మనం కలర్స్ కూడా చెప్పలేము ఎలా ఉంటుంది ఏంటనేది. బాదం కలరు కాదు, కాజు colour, అలా different different colours.
yeah చాలా బాగున్నాయి.
నేను పెట్టిన కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
అండ్ క్లాత్ అండి, మీకు ఫస్ట్ థింగ్ క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. సో వర్క్ ప్యాట్ యా అవును అవునవును, చాలా బాగుంది.
ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, చాలా సాఫ్ట్ లుక్ ఉంటుంది అనమాట. వెయిట్ ప్లస్ ఎక్సలెంట్ గా ఉంది.
జస్ట్ మనకి 1299 రూపీస్ మాత్రమే. సో ఇవేనా, ఇంకేమైనా స్పెషల్ చూపిస్తారా?
నెక్స్ట్ ఐటమ్ మనం షరారాలు చూద్దాం తులసి. అవి కూడా ఇప్పుడు
లాస్ట్ బట్ not least అన్నట్టు.
లాస్ట్ బట్ not least అయితే నీకు ఎప్పటిలాగా స్పెషల్ ఐటమ్ రివీల్ చేస్తాను. అది ఇప్పుడే కాదు.
పక్కనా?
సో మనం the next item చూద్దాం.
కదా. సో లాంగ్ ఫ్రాక్స్ ఏనా, ఇంకా ఏం స్పెషల్ లేదా అని చెప్పని. So one more beautiful design and special.
Shararas అండి. అసలు ఎంత బాగున్నాయో, ఫుల్ హెవీ వర్క్స్ లో. అండ్ ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం టాప్ అయితే చూసేద్దాము. సో బేస్ పార్ట్ గానీ అంతా కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ వస్తే వచ్చేస్తుంది. ఫ్రంట్ చూస్తే మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా హైలైట్ అయిపోతుంది థ్రెడింగ్ వీవింగ్ వర్క్ తో. అండ్ కింద బోర్డర్ కూడా మనకి చాలా హైలైట్ గా ఉంటుంది. సో ఆనంద బ్లూ కలర్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ దీనికి షెరీ వచ్చేసేసి, వావ్, ఎంత హైలైట్ వర్క్ ఉందో చూస్తున్నా.
మనకి టాప్ కి ఎంతైతే వర్క్ ఉంటుందో సేమ్ యాజ్ it is అదే థీమ్ లో మనకి ఫ్రంట్ బ్యాక్ వర్క్ అయితే వస్తుంది.
చూడండి, అసలు ఎంత బాగుందో.
Oh my God.
కూడా చేసి చూపిస్తాను.
అసలు అదైతే మాత్రం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్న కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఈ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీ గా ఉన్నాయండి. దీనిలో కలర్ చార్ట్ చూడండి ఒకసారి.
గ్రీన్.
Yeah okay.
And మనం అనుకునేటట్టు చెర్రీ రెడ్.
ఇంకో కలర్ చూస్తే మాత్రం మీకు మతిపోవాల్సిందే.
వెంటనే డ్రెస్ ఆర్డర్ పెట్టేయాల్సిందే మీరు మతిపోయినా గానీ. So very special colour, violet colour.
Oh my God, it is not
బాగుందో కదా, royal blue colour.
Yeah, royal blue చాలా బాగుంది.
వేసుకుంటే మన రాయల్టీ మొత్తం కనిపిస్తుంది. Very very royal colour, royal blue colour.
And sizes కూడా పర్ఫెక్ట్ గా ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట.
దీని ప్రైస్ వచ్చేసి మనకి యాజ్ యూజువల్ 1299 రూపీస్ మాత్రమే.
ఓకే, నేను 1499 ఏమైనా చెప్తారేమో అనుకున్నా, బట్
ఎప్పుడు స్పెషల్ గానే ఇస్తాం కదా, అందులోనూ ఫెస్టివల్ కదా. So very special 1299 rupees.
Super super అండి. సో ఇంత హెవీ వర్క్ ఇంత తక్కువ ప్రైస్ కి అయితే మాత్రం అసలు రావు, నెవర్ బిఫోర్ అనమాట. సో ఎగ్జాక్ట్లీ మీరు తప్పకుండా విజిట్ చేయండి మోక్ష ట్రెండీస్ ని. జస్ట్ 1299 రూపీస్ లోనే మీకు షరారా టైప్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. షరారా మోడల్ లో డిజైన్.
సో వైట్ స్పెషల్ అని చెప్పా కదా ఈసారి, very very special white item అని. సో జంగల్ థీమ్ అది కూడా. సూపర్. చూస్తున్నావు కదా, వైట్ లో మిర్రర్ వర్క్ ఎంత బాగుందో. సో మనకి టాప్ కి కానీ, యోక్ పార్ట్ గానీ, బోటం వర్క్ గానీ, పీకాక్స్ విత్ మనకి చక్కగా జీబ్రాస్ తో చక్కగా హైలైట్.
జంగిల్ థీమ్ కాబట్టి అంతా కూడా మనకి డిఫరెంట్ గా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి టాప్ వచ్చేసరికి స్మాల్ చిన్న అంబరిల్లా టైప్ అయితే వస్తుందండి. మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసరికి డిజైన్ అండ్ ఇది మనకి ఫ్రంట్ వస్తుంది.
చెరీ ఇలా వేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు. సూపర్. జంగిల్ థీమ్ మొత్తం మనకి ఇక్కడే కనిపించేస్తుంది.
అండ్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
యా, వెరీ స్పెషల్ కలర్స్ తులసి. చూసావంటే సూపర్. వైట్ అనేది మనం క్రిస్మస్ న్యూ ఇయర్ స్పెషల్ అని ఓపెన్ చేసాం యాక్చువల్లీ.
సో ఇందాక మనకి అన్ని విధాలా బాగా నచ్చిన వైలెట్ కలర్.
ఓకే.
అలాగే చక్కగా మహారాణి పింక్ కలర్.
డార్క్ మహారాణి పింక్
వేసుకున్నారు అంటే మహారాణిలే అనమాట మన ఆడపిల్లలు.
చాలా చాలా బాగుందండి. అండ్ ప్రైస్ ఎంత పడుతుంది?
Same price 1299.
Just 1299 rupees మాత్రమే అనమాట.
కి స్పెషల్ అండి, వెరీ వెరీ స్పెషల్. ₹1299 అనేది చాలా flexible and comfortable price సో 1299 లో మనకి చాలా ఎక్సలెంట్ థ్రెడింగ్ వర్క్స్ వల్ల వీవింగ్ వర్క్స్ తో ఉన్న షరారాలు చూస్తున్నాం.
Price అన్నమాట.
డిఫరెంట్ ఐటమ్ షరారా చూసాం కదా. షరారాలో half blouse with coat pattern అండి. సూపర్ ట్రెండీ ఐటమ్, యూత్ కి అయితే చాలా చాలా
యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ క్లోజ్ చేశారు, బట్ క్లోజింగ్ లేదు, ఇక్కడ పైకి వచ్చింది.
క్లోజ్ చేసుకోవచ్చు, గ్యాప్ కావాలంటే గ్యాప్ చేసుకోవచ్చు.
గ్యాప్ ఉంచుకోవచ్చు.
సో అది అనేది మనం పెట్టుకునే అవుట్ ఫిట్టింగ్ లో వస్తుంది. సో ఈ కలర్ అయితే సూపర్. అండ్ దీనికి వచ్చేసేసి మనకి బ్లౌజ్ షరీ చూసారు కదా, అలాగే ఒక ఫ్లోరోసెంట్ కోట్ కూడా వచ్చేసింది ఫ్లోరల్.
కోట్ కూడా. యాక్చువల్గా ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్ థీమ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇదంతా కూడా మనకి కోటాపతి లేస్ తో మొత్తం కూడా కాలర్ నెక్ వరకు ఇట్లా మనకి back side collar neck వరకు కూడాను కోట్ మోడల్ అయితే వస్తుందండి. లాంగ్ లుకింగ్ గా మీకు నేను క్లారిటీగా చూపిస్తాను, ఒకసారి అయితే చూడొచ్చు. కింద దాకా మనకి ప్యాంట్ అయితే షరారా అయితే వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్
మోడల్ కి ఒకటి మీకు బేరప్ చేసి చూపిస్తా, దీంట్లో కలర్స్ ఇచ్చేస్తాను చక్కగా.
ఓకే, సో దీనిలో colour chart and rose flowers తో వచ్చేసరికి మనకి వైలెట్ అండ్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి baby pink and dark pink shade అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ మనకి లక్స్ గ్రీన్ అండ్ మనకి రామా గ్రీన్ షేడ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అండ్ మనకి లైట్ గ్రీన్ షేడ్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి ఎనిదర్ కలర్ అండి, లావెండర్ కలర్ షేడ్ అయితే ఉంటుంది. అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి డిసెంబర్ ఫ్లవర్ షేడ్. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ అనమాట. సో అన్ని కూడా చాలా అవసరం గా ఉన్నాయి. అండ్ ప్రైస్ చేంజ్ అవుతుందా మేడం ఇది వచ్చేసరికి?
లేదు తులసి, same price 1299. Very very special youth special design అనమాట.
Exactly.
So colleges కి వాటికి చాలా స్పెషల్ గా ఉంటుంది. అలాగే మనకి ఫెస్టివల్ కూడా very very special item.
Special item, okay.
అయితే కుందన్ వర్క్ లో మనకి ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. స్పెషల్ గా ఫ్లోరల్ డిజైన్స్ లో కుందన్ వర్క్ అంటే హెవీ పార్టీ వేర్ గా మేము వేసుకోము, క్లాస్ గా అఫీషియల్ మాకు అంత వర్క్ లో ఉన్న వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా ఫ్లోరల్ డిజైన్స్ చాలా ట్రెండీగా ఉంటుంది.
డిజిటల్ లోనా?
మనకి డిజిటల్ ప్యాటర్న్ లో షరారాస్ అన్నమాట ఇవి వచ్చేసి. దీంట్లో కూడా ఆసమ్ కలర్స్ ఉన్నాయి. సో అండ్ మనం షరారా చూస్తే చక్కగా ఫుల్ ఫ్లేర్ షరారా అయితే వస్తుంది మనకి షెరీ వచ్చేసి. అలాగే మనకి దుపట్టా కూడా కొంచెం డిఫరెంట్ గా, లైక్ జస్ట్ లైక్ చున్నీ లాగా కాకుండా చున్నీ స్టైల్లో డిఫరెంట్ గా వచ్చేస్తుంది.
ఇట్లా different గా.
సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. అండ్ మనం ఓపెన్ చేసిన కలర్ అయితే సూపర్ ఉంది, సంపెంగ గ్రీన్. అలాగే మనం కలర్స్ వచ్చేసేసి peach pink
and peach colour pink అయితే వస్తుంది. అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి parrot green. And next one వచ్చేసరికి ఏమో మనకి లైట్ లక్స్ గ్రీన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇదైతే చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి డార్క్ ఆనియన్ పింక్ షేడ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి పింక్, ఫ్లోరల్ పింక్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఏమో మనకి లైట్ బ్లూ షేడ్ అనమాట. సో ఇలా కలర్ చార్ట్ అయితే మీకు క్లారిటీగా చూపిస్తానండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ ఏనా?
1299.
ఈరోజు వీడియో మొత్తం.
సో ఇవాళ వీడియో మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు 1299 స్పెషల్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. And last but not least అని మన మాధురి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అదేంటో ఒక్కసారి అయితే అటు పక్కకి వెళ్ళేసి వచ్చి మనకి రెడీ చేసి పెట్టారనమాట. అది కూడా వాచ్ చేద్దాము.
మోక్ష ట్రెండీస్ అంటే trendy trendy item, western wear, long frocks, shararas, lehengas అనుకున్నాం కదా. సో మనం ఈ ఫెస్టివల్ కి స్పెషల్ గా లాంచ్ చేస్తున్నాము half sari sets.
So 2026 కి లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అన్నమాట. ఇక్కడికి వచ్చామంటే సంక్రాంతి వచ్చేసినట్టే అన్నమాట.
కూడా వచ్చేసినట్టే. హాఫ్ శారీ సెట్స్ అండి, మన పిల్లల కోసం చాలా స్పెషల్ గా లాంచ్.
సో క్రిస్టమస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. అన్ని కూడా డార్క్ డార్క్ థీమ్స్ ఏ ఉంటాయన్నమాట.
ఓణీలు కూడా భలే కాంట్రాస్ట్ వచ్చింది తులసి. చాలా బాగుంది. చూసినావు కదా, ఇప్పుడు ఇది లంగా వచ్చేసి ఆనంద బ్లూ, దీనికి వచ్చేసి వైలెట్ కలర్ హాఫ్ శారీ వచ్చింది. ఎంత బాగుంది అంటే ఈ హాఫ్ శారీ సెట్స్ కళ్ళు చెదిరిపోతున్నాయి. వీటిలో మనకి పట్లంగా ఓణీలు, ఇప్పుడు ఈ లంగా ఓణి చూస్తే జిమ్మిచూలో యాంటిక్ వర్క్, అలాగే మీనాకారి వర్క్స్, పట్టు లంగా సెట్లు, షిబోరి, కలంకారీ, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మనం చూడొచ్చు. Very very special.
So మనకు వచ్చేసరికి జిమ్మిచూ, మీనాకారి, కలంకారీస్, అలానే మనకు వచ్చేసరికి యాంటిక్ వర్క్స్, పట్టు స్టైల్, అన్ని అన్ని లంగావోని సెట్స్, ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. మీరు షాప్ కి విజిట్ చేయడమే ఆలస్యం అండి. లంగావోని సెట్స్ కూడా చూపించేసామంటే ఇంకా మీకు అర్థమైపోతుంది. ఏ ఫెస్టివల్కైనా, ఏ పండగలకైనా, ఏ శుభకార్యాలకైనా, ఎప్పటికైనా కూడా మీరు షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం రావాల్సింది సో ఎక్కడ ఉంటుంది మోక్ష ట్రెండీస్?
మోక్ష ట్రెండీస్ కే. మోక్ష ట్రెండీస్ వచ్చేసి మన గుంటూరులో వైష్ణవి complex, opposite best price, shop number 65.
Super item చూపించారు. Thank you, thank you, thank you so much అన్నమాట. సో నెక్స్ట్
నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకొక కొత్త కలెక్షన్ తో నెక్స్ట్ వీడియో చేద్దాం తులసి పొంగల్ కి. సో ఇప్పటి వరకు అయితే మీ అందరికి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలతో బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్.